తిరుమల తిరుపతి వైకుంఠ ద్వారం దగ్గర తోపిడి రద్దు ఎక్కువైపోయి ఎస్టిమేటెడ్ కంటే జనాలు ఎక్కువ రావటం వల్ల జరిగిన దుర్ఘటన. కానీ ఎవరు ప్లాన్ చేసి ఒక దుర్ఘటనకి మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ లాగా చేయరు. రెండోది, ఇది ప్లాన్ చేసి ఇప్పుడు ఈయన అన్న మాటల్లో గవర్నమెంట్ ఫెయిల్యూర్ కానీ ఎక్కడా ఉండదండి. ఎప్పుడు గవర్నమెంట్ ఒక ధార్మిక సంస్థలకి పొలిటికలైజ్డ్ పోస్ట్ కింద ఎప్పుడు ఇవ్వరు. సంస్థలకి ఎవరు బెస్ట్, సంస్థను ముందుకెలా తీసుకెళ్తారు, ట్రస్ట్ వ్యవహారాల్ని ఎంత నిజాయితీగా ముందుకు తీసుకెళ్తారు, భక్తులకి భగవంతుడికి మధ్యలో ఏర్పడ్డ ఒక ట్రస్ట్ని చాలా పవిత్రంగా చూసుకుంటారు. అలాంటి గవర్నమెంట్ ఉండిందా లాస్ట్ ఐదేళ్లలో మనకి? వేరే మతం వాళ్ళని తీసుకొచ్చి because you raise the name of Tirupati అది మెన్షన్ చేయాల్సి వస్తుంది తప్ప అదర్వైజ్ ఈ రోజు ఈ టాపిక్ మాట్లాడడానికి నాకైతే ఖచ్చితంగా సంస్కారం ఉంది. మాట్లాడేటప్పుడు వరుస ఇన్సిడెంట్స్ కంటే ఈ రోజు జరిగిన ఇన్సిడెంట్కి దిగ్భ్రాంతి ఎక్స్ప్రెస్ చేసి తర్వాత వచ్చిన రిపోర్ట్ మీద మాట్లాడుంటే బాగుండేది. కానీ దీన్ని పొలిటికలైజ్ చేసి వీడియో చేసినప్పుడు I'm forced to explain. Tirumala Tirupati దేవస్థానంలో అన్యమతస్తుల్ని పర్మిట్ చేసి వాళ్ళని బోర్డ్ మెంబర్స్ కింద వేసినప్పుడు సంస్థకున్న వాల్యూ సిస్టమ్ ఏమంటారు? అప్పుడు ఈ రోజు వాల్యూ సిస్టమ్ విశిష్ట గురించి మాట్లాడుతున్నారు, ఆ రోజు ఏమైపోయినాయి ఈ నోళ్ళన్నీ?